హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు మోహన్. ఇంతకుముందు వీడియోలో మనం ధైర్యం, కమిట్మెంట్ గురించి మాట్లాడుకున్నాం. మరో గొప్ప క్వాలిటీ భగవంతుడు మనలో ఉంచాడండి, అదే ఈ ప్రపంచం అంతా నడుస్తుంది దాని మీదే, అదే ప్రేమ. నీ తల్లిదండ్రులు నిలబడాలన్నా, నీ భార్య పిల్లలు నిలబడాలన్నా, నీ పిల్లలు నీ సొంతంగా నీ దగ్గర ఉండాలన్నా ఉండవలసింది ప్రేమే. అలాంటి ప్రేమని నీ విజయం కోసం నువ్వు వాడాలి. ఎంత గొప్పగా వాడాలంటే, నువ్వు ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకున్నావు, ధైర్యంగా అడుగు వేసావు, దాన్ని నమ్ముకొని కమిట్మెంట్తో ఉన్నావు. వాటి రెండిట్ల మీద కూడా ప్రేమ చూపించు. పనిని ప్రేమగా చెయ్యు. ఎంత ప్రేమగా చేస్తావో ఆ పని నిన్ను ఇష్టపడుతుంది, నువ్వు ఆ పనిని ఇష్టపడతావు. ఆటోమేటిక్గా విజయం నీ సొంతం అవుతుంది. పని మీద ప్రేమ పెంచుకో. ప్రేమ పెంచుకుంటే సక్సెస్ నీ తోడు ఖచ్చితంగా ఉంటుంది. Thank you.